ఓం నమ శివాయ, శంభో శంకర, హరంబర మహాదేవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర, లక్ష్మీ నరసింహస్వామి, నీ పాదాల సాక్షిగా ఈ kumbha rashi వారికి ఇప్పుడు ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది తారీఖు వరకు ఈ నెల ఏడాది సంవత్సర ఒక రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి ఇరవై తొమ్మిది రోజులు వస్తుంది. ఈసారి ఇప్పుడు మనము కుంభరాశికి ఒకసారి గవ్వలేసి చూద్దాం. చూడండి, చిత్త రెండు పడ్డాయండి, రెండు చిత్త పడ్డాయి, మూడు బోల్తా పడ్డాయండి kumbha rashi వారికి. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్కి ఉంటుంది. ఈ సంవత్సరం ట్వంటీ నైన్ వచ్చింది. కానీ మంచి ఘడియలు ఉన్నాయండి kumbha rashi వారికి. Super lucky two number one పాదం కానీ పుట్టినింటి కానీ మెట్టినింటి కానీ లక్ష్మీయోగం ఉంది. కానీ మగపిల్లగాడు ఉంటే అదృష్టం రేకాటం. కుడి భాగం పుట్టుమచ్చ ఉంటే చాలా మంచిది. కుడి భాగం ఉండాలండి. కుడి భాగం మగపిల్లగానికి ఉండాలి, మంచిది. కుడి భాగం ఉండాలి, మంచిది. ఆడపిల్లకి ఎడమ భాగం ఉండాలండి, లెఫ్ట్ హ్యాండ్కి కుడి భాగం కుడి భాగం పుట్టుమచ్చ ఉండాలి, చాలా లక్ష్మీ కళ. కానీ అమ్మాయి అదృష్టం రేకాటంలో అమ్మాయి పెళ్లి చేసుకున్నా కానీ ట్వంటీ ఫైవ్ లోపటిని కానీ కాలం అదృష్ట రేకాటంలో పెళ్ళి అనుకోకుండా కిరికిరి మీద, సదా కిరికిరి మీద, కొందరు ఇష్టం ఉంటుంది, కొందరు ఇష్టం ఉండదు. లేనిపోని చికాకులు, లేనిపోని గొడవలు, లొల్లి కిరికిరి, సంసారంలో సుఖం ఉండకుండా భార్యాభర్తలు తెగిపోవటంలో కానీ, సంసారంలో వనవాసంలో కానీ, రాముడు ఒక దిక్కు సీతొక్క దిక్కు వనవాసం, ఆ టైం పోయిందండి. ఆ కాలంలో చేశారు. కానీ ఈ కాలం అంటే ఇది మన చిత్తాకార్తీయ యోగం అన్నది. బ్రహ్మంగారు అప్పరన్న చెప్పారు కదా, అందుకే ఎక్కడిది అక్కడనే ముప్పై నలభై సంవత్సరాలకి కింద దిగిపోతున్నారు. అట్లా ఉన్నదండి ఈ kumbha rashi వారికి. అందుకే ఏదైనా కానీ నిదానం చేయండి. మీ అనుకున్న పనుల్లో కానీ హరకత్ బరకత్తులో కానీ మంచిగా ఉంది. కానీ అనుకున్న పనులు నిదానము ప్రధానం మంచిగా ఉంటుంది. ఏదైనా చేయండి. కొత్త ఇల్లు కట్టాలనుకున్నా, కొత్త స్థలం కొన్నా, ఏదైనా జాబ్ చేసినా, ఏదైనా నో చిన్నదో మన పేద కుటుంబంలో ఉన్న వాళ్ళు ఏదైనా చిన్న ఏదైనా దుకాణం పెట్టినా, కిరాణా షాప్ పెట్టినా, దుకాణం పాన్ డబ్బా ఏదైనా హోటల్ పెట్టినా, చిన్న చిన్న పనులు చేసుకుంటూనే పైకి వచ్చేవాళ్ళు ఉన్నారు. మీరు ఆలోచించండి. ఆ అదృష్టం kumbha rashi వారికి ఇట్లా ఉన్నది. మీ పేరు మీద ఖర్చు ఎక్కువ ఉందండి, ఆదాయం తక్కువ ఉంది. ఈ సంవత్సరం మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతుంది. kumbha rashi వాళ్ళు ఏదైనా పెళ్ళి చేయాలనుకున్నా, నాలుగు డబ్బులు అప్పు అప్పు చేసిన, ఎప్పటికప్పుడు ఎద్దు సర్దుకొని పోవాలి. అప్పులు తీసి నత్తి మీద వేసుకోకండి. ఒకరికి జమానత్ సులేటి చేయకండి. సులేటి జమానత్ అలాంటిది అచ్చుపడు రాదండి. ఒకరికి జమానత్ చేస్తే కూడా ఎప్పటికప్పుడే తెచ్చుకోవాలి. అదృష్టం రేఖ బాగుంది. అనుకున్న పనుల్లో శుభం జరుగుతుంది. జై శ్రీరామ్.